మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని తమ యొక్క సమస్యలకు అర్జీలు ఎమ్మెల్యేకి సమర్పించారు. అప్పటికప్పుడే కొన్ని సమస్యలకు అధికారులు పరిష్కారం చూపి త్వరలోనే మిగతావి కూడా పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ ప్రజా దర్బార్ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నుండి స్ఫూర్తి పొంది ఈ కార్యక్రమాన్ని రూపొందించామని, ప్రజలు చిన్న సమస్యలకి మంగళగిరికి వెళ్లకుండా ఇక్కడికిక్కడే పరిష్కారం చూపిస్తామని అన్నారు. ప్రజా దర్బార్ కార్యక్రమాలకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చిందని, కొన్ని సమస్యలను ఇక్కడికిక్కడే పరిష్కారం చూపామని, కొన్నిటికి త్వరలోనే అధికారులు పరిష్కారం చూపిస్తారని అన్నారు. ఇక ప్రతి శనివారం ఇదే క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తామని, ప్రజలు ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలను మా దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావాలని అన్నారు. ఈ రోజు జరిగిన ప్రజా దర్బార్లో మొత్తం నూట నలభై ఆర్జీలు వచ్చాయి. వాటిలో నలభై తొమ్మిది ఆర్జీలు మార్కాపురం పట్టణం, నలభై ఒక్క ఆర్జీలు మార్కాపురం మండలం నుండి, ముప్పై ఒక్క ఆర్జీలు కొనకమిట్ల మండలం నుండి, పంతొమ్మిది ఆర్జీలు పొదిలి మండలం నుండి వచ్చాయి.
బేస్మెంట్ కట్టుకున్నావా? ఆ డబ్బులు ఎన్నికి కడతావా?
ఎప్పుడు సార్ చెప్పండి సార్.
కాదు కాదులే, నువ్వు ఆ డబ్బులు వెనక్కి కడితే నీకు మళ్ళా రెండున్నర లక్షల డబ్బులు వచ్చేటట్టు చూస్తాం. ఆ చూసి గవర్నమెంట్ నుంచి
మేమేం తీసుకెళ్ళా సార్, ఏం తీసుకెళ్ళా, ఇల్లే ఇల్లే.
మొత్తం కట్టేసుకున్నాడు సార్. ఏటీఎం చెక్కు అన్ని తీసుకున్నాడు సార్.
ఏ పోలీస్ స్టేషన్
సార్ నాకు చాలా టార్చర్ పెడుతున్నాడు సార్. డబ్బులన్నీ నేను వదిలేదు సార్.
ఇప్పుడు ఇప్పుడు అతని దేవురు?
అసలు స్కూల్ దగ్గరికి రావటం.
మీ పేరమ్మా? నమస్తే, మేము ఈ ప్రజా దర్బార్లో ఉన్నాం, మార్కాపురం. మీ ప్రజా దర్బార్లో ఒక కంప్లైంట్ మీ మీ దగ్గర పంపిస్తున్నాం. ఇది ఒకడు వడ్డీ రాజా అంట, వాడి పేరు వడ్డీ నాగూర్ అంట. వాడు కాల్మనీ కేసు కింద బుక్ చేయండి అని అట్టిట కాకుండా, ఎందుకంటే వాడు నాలుగు సంవత్సరాల నుంచి ఏటీఎం కార్డు తీసుకొని పంట జీతం పంట డ్రా చేసుకుంటున్నాడంట, మళ్ళీ ఇప్పుడు డబ్బులు కట్టమంటున్నాడంట. నాలుగు సంవత్సరాల నుంచి ఏటీఎం కార్డు కింద మొత్తం ఇప్పించుకున్నాడంట.
మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి శనివారం మార్కాపురం పట్టణంలో ఎమ్మెల్యే కార్యాలయం నందు ప్రజా దర్బార్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు శనివారం ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అధికారులందరినీ కూడా మా సమక్షంలో ఉంచుకొని తక్షణమే పరిష్కరించేటువంటి అంశాలు ఏమన్నా ఉంటే వాటిని తక్షణమే పరిష్కరించుకుంటూ, చేయగలిగేటువంటివి అధికారుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరగకుండా మా కార్యాలయంలో, మా క్యాంప్ కార్యాలయంలోనే పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. చాలా మంచి స్పందన వచ్చింది. ఈరోజు సుమారు నూట ముప్పై నూట నలభై అర్జీలు వచ్చాయి. ఆ సాధ్యమైనంత వరకు పరిష్కరించదగ్గే వచ్చాయి. కొన్ని అపరిష్కృతంగా ఉన్నటువంటి, కొన్ని పరిష్కరించలేనటువంటి కూడా ఒక రెండు మూడు వచ్చాయి. వాటిని కూడా ఎందుకు పరిష్కరించలేము, ఎందుకు చేయలేము అనేటువంటి విషయాన్ని కూడా వాళ్లకు స్పాట్లోనే తెలియజేసుకుంటూ మేము ప్రతి అర్జీని కూడా పరిశీలించుకుంటూ చేయగలిగేటువంటి అన్ని కూడా అధికారులకు డైరెక్షన్ ఇచ్చుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈ ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోమని చెప్పి మేము కూడా కోరుతా ఉన్నాం. అలాగే మార్కాపురం మన మన ఊరు మన ఎమ్మెల్యే కార్యక్రమం కూడా ఎవ్రీడే టౌన్లో చేస్తా ఉన్నాం. టౌన్లో కూడా ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమం పట్ల సంతృప్తిగా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలు సద్వినియోగపరచుకోమని చెప్పి నేను మనసారా కోరుకుంటా ఉన్నా. మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో ఉండి ఈ ప్రభుత్వం, మా ఎన్డీఏ ప్రభుత్వం, మా సహకారంతో, మా ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలకు మేలు చేయాలన్నటువంటి కాన్సెప్ట్తో మేము పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. దీన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకొని అధికారులతోటి, ప్రజాప్రతినిధులతోటి, ప్రజా నాయకులతోటి సత్సంబంధాలు మెయింటైన్ చేసుకుంటూ ఒక మంచి వాతావరణంలో ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాల పట్ల దృష్టి పెట్టే విధంగా, పనిచేసే విధంగా, ముందుకు కదిలే విధంగా మేము చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ కూడా మాటిస్తూ సెలవు తీసుకుంటాం.